తుఫాన్ పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని తవణంపల్లి మండల తహసీల్దార్ సుధాకర్, ఎస్ఐ చిరంజీవి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మొందా తుఫాన్ తీవ్ర ప్రభావం చూపించే అవకాశం ఉన్నందున మూడు రోజుల పాటు మండలంలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రజలందరూ ఇంటి నుంచి బయటకు రాకూడదని, అత్యవసరమైతే తప్ప బయటకు రావాలని కోరారు. ఇటీవల కురిసిన వర్షాలకు చెరువులు నిండిపోయి వరదలు ప్రవహిస్తున్నాయని తెలిపారు. రహదారులు, వంతెనలు కూడా తెగిపోవడంతో ఇరిగేషన్ అధికారుల సహాయంతో ప్రత్యామ్నాయ మార్గాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. రాబోయే మూడు రోజుల పాటు కురవనున్న భారీ వర్షాలకు చెరువులు, కుంటలు, వాగులు, వంకల నుండి ఉధృతంగా ప్రవహించే అవకాశం ఉందని తెలిపారు. నీటి ప్రవాహాల దగ్గర ఎక్కువగా కూడా వెళ్లరాదని తెలిపారు. ముఖ్యంగా చిన్నపిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. గ్రామ స్థాయిలో వీఆర్ఓలు, సచివాలయ సిబ్బంది, మహిళా పోలీసులు అందుబాటులో ఉంటారని, ఎలాంటి సహాయం కావాలన్నా తమకు ఫోన్ ద్వారా నెంబర్లను సంప్రదించాలని తెలియజేశారు. అలాగే కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ నెంబర్లను nine four nine one zero double seven three two five, అలాగే మరో number zero eight five seven double two four two double seven one zero four one zero eight double one two నెంబర్లను కూడా సమాచారం అందజేస్తే తక్షణమే సహాయం అందజేయడానికి సాధ్యమవుతుందని తెలిపారు. మొందా తుఫాన్ను ఎదుర్కొనేందుకు అన్ని శాఖల సమన్వయంతో పనిచేస్తున్నామని, ఇందుకు ప్రజలు కూడా పూర్తి సహకారం అందించాలని కోరారు.
తవణంపల్లి మండల ప్రజలందరికీ నమస్కారం. మనకి రాబోయేటువంటి మూడు రోజుల్లో మోతే అనే నామకరణంతో తుఫాన్ రాబడుతుంది. ఈ తుఫాన్ యొక్క ఎఫెక్ట్ వల్ల రాబోయేటటువంటి మూడు రోజుల్లో మనకి భారీ నుంచి అతి భారీ స్థాయిలో వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందు జాగ్రత్త చర్యలు ఏవేవైతే తీసుకోవాలో, ఇదివరకు ఏం తీసుకున్నామో వివరించడానికి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకున్నాము పోలీస్ మరియు రెవెన్యూ సైడ్ నుంచి. అదేవిధంగా ఇరిగేషన్ వాళ్ళతో కూడా మనం కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. నిన్న మొన్నటి వరకు ఇరిగేషన్, పోలీస్, రెవెన్యూ ముగ్గురు కలిసి మండలంలో ఉండేటువంటి యాభై ఏడు చెరువులను అన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. అన్ని చెరువులు కూడా ఇటీవల కురిసినటువంటి వర్షాలతోటి బాగా పూర్తిగా నిండిపోయి ఓవర్ఫ్లో అయ్యి కూడా పోతా ఉన్నాయి వంకలు అన్నీ కూడాను. సో ఇదివరకే మన మండలంలో కురిసినటువంటి వర్షాల కారణం చేత మనకు అన్ని వంకలు కూడా వాగు వాగులు వంకలు అన్నీ కూడా వాటర్ ఫ్లో ఉంది. ఇందులో ఈ వాటర్ ఫ్లో వల్ల మనకి దాదాపుగా మన మండలంలో నాలుగు నుంచి ఐదు చోట్ల రోడ్డు కూడా తెగిపోవడం జరిగింది. ఆ రోడ్లో ఉండేటువంటి ట్రాఫిక్ని కూడా ఇదివరకే మనం బ్లాక్ చేయడం జరిగింది. అటుపక్క ఇటుపక్కల రాళ్ళు వేయడము, తర్వాత ఎర్ర గుడ్డని జెండాలను కట్టడం ద్వారా ప్రజల్ని అటువైపు ఇటువైపు నుంచి రాకపోకల్ని బ్లాక్ చేయడం జరిగింది. వారికి అదేవిధంగా ఆల్టర్నేట్ దారిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రజలు పోలీసు మరియు రెవెన్యూ యంత్రాంగానికి పూర్తిగా సహకారం అందించాల్సిందిగా కోరుతున్నాము. ఎట్టి పరిస్థితుల్లోనూ రాబోయేటటువంటి మూడు రోజుల్లో రాత్రి ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు ఎటువంటి పరిస్థితుల్లోనూ మూమెంట్ లేకుండా, అంటే ఇళ్లకే పరిమితమయ్యేటువంటి పరిస్థితిని కలిగించుకోవడం చాలా మంచిది, ఉత్తమమైనటువంటి పని.
ఈ ఫ్లో అనేది ఎట్లా ఉందంటే మార్నింగ్ ఒక రకంగా, మధ్యాహ్నం ఒక రకంగా, సాయంత్రం ఒక రకంగా ఈ ఫ్లో అనేది ఉంది. కాబట్టి ఏ టైంలో ఏ విధమైనటువంటి ఒత్తిడి గురవుతుందో చెప్పలేము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలు ఎవ్వరూ కూడా ఈ నీటి ప్రవాహాల వద్దకి కానీ, కుంటల వద్దకు కానీ, వాగుల వద్దకు కానీ వెళ్ళొద్దు. దయచేసి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇటీవల మనకి తిరుపతి జిల్లాలో జరిగినటువంటి సంఘటనలు బేరీజు వేసుకుంటే మన ఊరే కదా, మనకు తెలిసిన ఊరే కదా, తక్కువ లోతు ఉంటుంది, ఎక్కువ లోతు ఉంటుంది, మనకు తెలిసిన ప్రదేశ ప్రదేశమే కదా అని పొరపాటు వల్ల వారి దగ్గర నుంచి మనకు పూర్తి సహాయ సహకారాలు ఉన్నాయి. పోలీస్, రెవెన్యూ, ఇరిగేషన్ మరియు ఇతర శాఖలు, అన్ని శాఖల వాళ్ళు కూడా కోఆర్డినేషన్తోనే ఉన్నాము. అందరూ టీమ్గానే ఉన్నాము. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి ప్రజలు రెవెన్యూ మరియు పోలీస్ శాఖ నుంచి వచ్చేటటువంటి సూచనల్ని పెడచెవిన పెట్టకుండా జాగ్రత్తగా ఈ మూడు రోజులు పాటించవలసిందిగా కోరుతున్నాము. Thank you. పోవడం జరిగింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మండలంలో ఉండే ప్రజలు ఎవ్వరూ కూడా దయచేసి ఇది పోలీస్ మరియు రెవెన్యూ సైడ్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. నీటి ప్రవాహాల వద్దకి, నీటి కుంటల వద్దకి, పాడుపడిపోయినటువంటి బిల్డింగుల దగ్గరకి, చెట్ల కిందకి ప్రాణ వెళ్ళి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. అప్రమత్తంగా ఉండండి. రాబోయేటువంటి మూడు రోజులు అప్రమత్తంగా ఉంటే కనుక ఇటు మనకు ఇది నుంచి, ఈ తుఫాన్ నుంచి మనం తప్పించుకోగలము. తర్వాత ఎమర్జెన్సీలో ఏదైనటువంటి ఎమర్జెన్సీలో కనుక మనకు ఏదైనా సహాయ సహకారాలు అందించాల్సి ఉంటే ఎప్పుడు కూడా ఇరవై నాలుగు by seven twenty four by seven నా నంబరు ఉంది. అదేవిధంగా ఎస్ఐ గారి నంబరు ఉంది. ఎస్ఐని కానీ నన్ను కానీ కాంటాక్ట్ కావచ్చు. అదేవిధంగా ఫీల్డ్ లెవెల్లో గ్రామ స్థాయిలో విఆర్ఓ కానీ, అదేవిధంగా మహిళా పోలీసు కానీ, పోలీస్ కానిస్టేబుల్స్ కానీ ఉన్నారు. అదేవిధంగా గ్రామ స్థాయిలో సెక్రటరియట్ స్టాఫ్ అందరూ కూడా రాబోయేటువంటి మూడు రోజులు వాళ్ళు గ్రామంలోనే ఉండేటట్టుగా చర్యలు తీసుకున్నాము. ఏదైనా ఎమర్జెన్సీ వస్తే కనుక ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా వాళ్ళకి చేరవేయండి. వాళ్ళ ద్వారా మాకు, మా ద్వారా ఉన్నతాధికారులకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అన్నింటినీ కూడా షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అన్ని డిపార్ట్మెంట్స్తోని కోఆర్డినేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మెడికల్ ఆఫీసర్స్తో కూడా మనం నిన్ననే కోఆర్డినేట్ చేసుకొని ఈ వర్షాలకి విష పురుగులు, విష సర్పాల నుంచి కాటువేయబడితే యాంటీవెనమ్ ఇంజెక్షన్స్, దానికి సంబంధించినటువంటి యాంటీబయాటిక్స్ అన్ని మందుల్ని కూడా రెడీ చేసి ఉంచుకోమని చెప్పడం జరిగింది. అందరూ కూడా అప్రమత్తంగానే ఉన్నారు. ఇరిగేషన్ శాఖతో సంబంధించి ఇరిగేషన్ శాఖతో కూడా కోఆర్డినేట్ చేసుకున్నాం. వాళ్ళ అన్ని చెరువుల్ని ఇన్స్పెక్ట్ చేశాము. ఇప్పటి వరకు అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా మూడు రోజుల్లో రాబోయేటువంటి వర్షాల వల్ల ఏదైనా ఇబ్బంది జరిగితే కనుక మేము తగినటువంటి చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. అన్ని అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము.
ఇంకా మనకు కావాల్సినటువంటి పోలీస్ ఫోర్స్ కూడా రెడీగా ఉంది. ఎస్ఐ గారు మనకి ఇరవై నాలుగు.
నమస్కారాలు. ముఖ్యంగా వాతావరణ శాఖ ఇటీవల తెలిపిన రకంగా ఈ రానున్న మూడు రోజుల్లో తుఫాన్ హెచ్చరికల కారణంగా రాష్ట్రం మొత్తం కూడా చాలా వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలతో పాటు పెనుగాలు విపరీతంగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అందులో ముఖ్యంగా మన చిత్తూరు జిల్లాలో కూడా ఈ రకంగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మన తవణంపల్లి మండలంలో కూడా ఇటీవల మనం చూస్తున్నాము, ఇటీవల వర్షాలకు మనకున్న చెరువులన్నీ కూడా పూర్తిగా నిండిపోయినాయి. వాటితో పాటు చెరువుల నుంచి వచ్చే నీటి కారణంగా చాలా వరకు నాలుగైదు చోట్ల మన మండలంలో రహదారులు రోడ్డు పూర్తిగా ధ్వంసమైనాయి. దానికి మనం ఆల్టర్నేట్ రూట్ అరేంజ్ చేసుకున్నాము. ఆ రూట్లో కూడా మొత్తం వెహికల్స్ మనం డైవర్ట్ చేసుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా ప్రజలు గమనించిన విషయం ఏమంటే, వీలైనంత వరకు ఈ మూడు రోజులు వాళ్ళ బయటికి వెళ్ళే పర్యటన ఏమైనా రద్దు చేసుకోండి. వీలైనంత వరకు వాళ్ళ ఇంట్లోనే ఉండండి, బయటికి రావద్దండి. ముఖ్యంగా మీరు చెరువుల దగ్గరికి కానీ వాగుల వద్ద కానీ పూర్తిగా వెళ్ళడం ఖచ్చితంగా మానేయండి, వెళ్ళొద్దండి. ఎందుకంటే మనం ఈ ప్రవాహం అనేది ఎప్పుడు రకంగా వస్తుందో మనకు తెలియదు. ఉన్నట్టుండి ప్రవాహం పెరిగే అవకాశం ఉంటుంది, వాటర్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చెరువు వద్ద పూర్తిగా వెళ్ళొద్దండి. మేము ప్రతి చోట కూడా ఎక్కడైతే ఇట్లా ప్రవాహాలు ఎక్కువ వచ్చే రోడ్డు దగ్గర పూర్తిగా రెవెన్యూ వారి సహాయంతో, ఎంఆర్ఓ సహాయంతో వీఆర్ఏస్ని, వీఆర్ఓస్ని మా స్టాఫ్ పికెట్ అరేంజ్ చేసుకున్నాము. డ్రైవర్స్ పోకుండా మొత్తం వెహికల్స్ పోనీకోకుండా మేము డైవర్స్ అరేంజ్ చేసుకున్నాము. సో ప్రజలు ఎవరైతే ఉన్నారో అవి తీసివేసి పోయే ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో అది కూడా మానుకోండి, ఖచ్చితంగా అట్లా పనులు చేయొద్దండి. సో ఇంకోటి దాంతోపాటు twenty four by seven control room ఏర్పాటు చేస్తున్నారు. కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు వారు కలెక్టర్ కంట్రోల్ ఏర్పాటు చేస్తున్నారు. మీరు ఎవరైనా కూడా ఏ జరిగినా కూడా, పెనుగాలు వచ్చినా ధ్వంసం జరిగినా కూడా వెంటనే ప్యానిక్ కాకుండా వన్ నాట్ ఫోర్కి కానీ, వన్ నాట్ ఎయిట్కి కానీ, వన్ వన్ టూకి కానీ చే కాల్ చేయొచ్చు. అట్లాగే మాతో పాటు మన ఎంఆర్ఓ గారికి ఫోన్ చేయొచ్చు, మా నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఖచ్చితంగా మేము అవైలబిలిటీలో ఉంటాము. ప్రతి అది కాకుండా ఖచ్చితంగా మహిళా పోలీసులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పంచాయతీలోనే ఉంటారు. మీకు వాళ్ళ నంబర్స్ కూడా మీ దగ్గర ఉంటాయి. వాళ్ళు కూడా వెంటనే ఫోన్ చేయండి. మీకు ఎటువంటి సాయం కావాలన్నా కూడా, మీకు వాటర్ ఏమైనా వచ్చినా, కరెంట్ సమస్య వచ్చినా, ఏది వచ్చినా కూడా ఖచ్చితంగా వెంటనే మాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్టేషన్ చాలా ఇంపార్టెంట్ మనకి, ఎలక్ట్రిసిటీ కూడా ఇంపార్టెంట్. కరెంట్ వీలైనంత వరకు ఉండకపోవచ్చు, మనకు తెలిసి ఎక్కువ గాలి వచ్చినప్పుడు కరెంట్ ఉండకపోవచ్చు. కాబట్టి వెంటనే మీరు దానికి ఇబ్బంది పడుకోకుండా తగిన ఏర్పాట్లు ముందే రెడీ చేసుకోండి, మునాలు ముందే రెడీ చేసి పెట్టుకోండి. విని మనం చేసుకున్నామంటే ఈజీగా మనం మూడు రోజులు మనము లీడ్ చేయగలము, తర్వాత ఇబ్బంది ఏమి ఉండదు. కాబట్టి దీనికి అందరూ కూడా రెవెన్యూ వారికి, పోలీస్ వారికి, మిగతా శాఖలందరూ కూడా అందరూ అనుకూలి సహకరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.